Hi viewers, welcome to our channel. Andhra Pradesh రాజధానిగా అమరావతి డెవలప్ అవడం మనం చూస్తూ ఉన్నాం. ఆల్రెడీ మొన్న కూడా పునఃప్రారంభ వేదిక ఒకటి ఏర్పాటు చేశారు. ప్రధాని మోదీ గారు కూడా ఆ వేదిక పైకి రావడం మనం చూసాము. అయితే ఈ నేపథ్యంలో అమరావతి డెవలప్మెంట్కి ఏకంగా నలభై నాలుగు వేల ఎకరాలు ఇప్పుడు కూడా సేకరిస్తున్నారు అని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి. అంటే గతంలో ముప్పై వేల ఎకరాలు తీసుకున్నారు, అప్పుడు ఉద్యమాలు నడిచాయి, ఇవన్నీ కూడా నడిచాయి. ఇప్పుడు నలభై నాలుగు వేల ఎకరాలు కూడా తీసుకోవాల్సిన అవసరం వచ్చింది అంటున్నారు. మరి దీనిపైన అసలు అమరావతి ప్రజల రియాక్షన్ ఏ విధంగా ఉంది? అమరావతి కోసం పోరాటం చేసిన బాలకోటయ్య గారు మనతో పాటు ఉన్నారు. మరి ఆయన రియాక్షన్ ఏంటో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
సార్, అమరావతి డెవలప్మెంట్ కొరకు మరో నలభై నాలుగు వేల ఎకరాలు కూడా తీసుకోబోతున్నట్టుగా తెలుస్తుంది సార్. మరి నిజంగా తీసుకోబోతున్నారా? మరి దీని పట్ల అమరావతి ప్రజలు కానివ్వండి, లేకుంటే పోరాటం చేశారు మీరు అమరావతి కోసం కాబట్టి మీ అభిప్రాయం ఏంటి?
ఆదిత్య నమస్తే. నా రాజధాని అమరావతి, నాడైనా నేడైనా రేపైనా అమరావతి ఉండాలి. అమరావతి కొందరిదే కాదు, అమరావతి అందరిదని ఉద్యమం చేసిన వాళ్ళు. ముఖ్యంగా రైతులు భూములు ఇచ్చారు కాబట్టి రాజధాని ఉద్యమ అవసరం ఏర్పడింది. ఇప్పుడు మీరు అన్నట్టుగా అమరావతిలో మరో నలభై నాలుగు వేల కోట్ల వేల ఎకరాలు, నలభై నాలుగు వేల ఎకరాలే కాదు అంతకు మించి కూడా తీసుకునే ప్రయత్నం అయితే ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఈ మాట యథార్థం. ఇందుకు గ్రామ సభలు కూడా జరుగుతున్నాయి. మంత్రి నారాయణ గారు కూడా తిరుగుతున్నారు. కృష్ణానదికి అమరావతి వైపే కాకుండా కృష్ణానదికి యువతల వైపును కూడా, అంటే అటు జూపూడి, ఇబ్రహీంపట్నం, విలేశపురం, మూలపాడు ఆ ప్రాంతంలో కూడా భూములు సేకరించే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి ప్రభుత్వం చెప్తున్న మాట ఏంటంటే, అమరావతిలో అంతర్జాతీయ విమానాశ్రయం ఒకటి కడుతున్నాం, విమానాశ్రయానికి ఐదు వేల ఎకరాలు కావాలి. తర్వాత అంతర్జాతీయ స్టేడియం ఒకటి కడుతున్నాం, దానికి ఒక రెండు వేల ఎకరాలు ఏదో కావాలి. ఈ ఏడు వేల ఎకరాలతో పాటు దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ముప్పై వేల ఎకరాలు కావాలని ఒక ప్రణాళికలు వేసుకున్నాం. కానీ ఇప్పుడు గ్రామ సభలు జరుగుతున్నాయి. గ్రామ సభల్లో రైతులు భూములు ఇవ్వటానికి సిద్ధపడుతున్నారు. కొంతమంది తమకున్న అనుమానాలనే ప్రశ్నలనే లేవనెత్తుతున్నారు. ప్రధానంగా రైతుల నుంచి వచ్చే ప్రశ్న ఏంటంటే, ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చిన రైతులు గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మూడు రాజధానులనే విధానం తీసుకొచ్చిన తర్వాత ఇల్లు వదిలి రహదారుల పాలు అయ్యారు. మళ్ళీ రేపొద్దున ఇరవై తొమ్మిదిలో ప్రభుత్వం మారితే, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే, ఆయన మళ్ళీ మూడు రాజధానులు, ఆరు రాజధానులు, పన్నెండు రాజధానులు అని కనుక అంటే మా భూముల పరిస్థితి ఏంటి, మా భవిష్యత్తు ఏమిటి అని అడుగుతున్నారు. ఆ ప్రశ్న న్యాయమైన ప్రశ్న.
అవును.
ఎందుకంటే ఆల్రెడీ రైతులు దెబ్బతిన్నారు.
గతంలో ముప్పై నాలుగు వేల ఎకరాల రాజధాని కోసం ఇచ్చిన రైతు ఇబ్బందులు పడ్డది మన కళ్ళ ముందు కనిపిస్తుంది. మేము ఆ ఉద్యమంలో పాల్గొన్నాం. కాబట్టి ఈ రైతులకి ప్రభుత్వం ఏం సమాధానం చెప్తుంది? సమాధానం అంటే నోటి సమాధానం కాదు, చట్టబద్ధమైన సమాధానం చెప్పాలి. రెండోది ఈ మధ్య ఏంటంటే అసలు అమరావతికి చట్టబద్ధత మాకు చర్చకు వచ్చింది. అసలు అమరావతికి చట్టబద్ధత లేదా ఇప్పుడు దాకా? మొన్న ఈ మధ్య క్యాబినెట్ కూర్చొని కేంద్ర విభజన చట్టంలో ఆర్టికల్ ఐదును సవరించి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని పెట్టాలి అని చెప్పి తీర్మానం చేసి పంపించింది. అంటే పూర్తిగా చట్టబద్ధత లేదనే కదా. మరి చట్టబద్ధత లేకోకుండా మనం ఇన్నిన్ని భూములు ఎందుకు తీసుకుంటున్నాం? అసలు ముందు చేయాల్సిన చట్టబద్ధతే కదా. నిజానికి ఏంటంటే చట్టబద్ధత ఒక విధంగా ఉంది. అసెంబ్లీ తీర్మానం చేసింది, సిఆర్డిఏ చట్టం పెట్టారు, ఫామ్ నైన్ పాయింట్ ఫోర్టీన్ పెట్టారు.
అవును,
ఈ మూడు పెట్టడం కారణంగానే హైకోర్టులో మేము గెలిచాం. అంటే న్యాయస్థానాలు కూడా రైతుల పక్షానే మాట్లాడినాయి. అంటే ఇంకా ఇవి చాలా జగన్మోహన్ రెడ్డి గారికి కానీ లేదా ఆ రాజధాని మార్పు చేద్దామనే ఆలోచన పనులు కానీ. మరి ఇప్పుడు చట్టబద్ధత అంటారు. మరి ఆ చట్టబద్ధత అనేది మరి చూడాలి. మరి అది ఎలా చూస్తారు? నాకు తెలిసి ఏంటంటే రాష్ట్ర రాజధానులు ఆ రాష్ట్ర పరిధిలోనే ఉంటాయి. కేంద్ర ప్రభుత్వం గతంలో మనం ఉద్యమం చేసినప్పుడు కూడా కేంద్రం ఏం చెప్పిందంటే ఆనాడు కూడా రాజధానులు రాష్ట్రాలు ఇష్టం, మా ప్రమేయం ఏమి ఉండదని చెప్పిన వాళ్ళు అఫిడవిట్ కూడా దాఖలు చేశారు. తర్వాత రాజకీయాలు మారిని భారతీయ జనతా పార్టీ కూడా ఉద్యమంలోకి వచ్చింది, జనసేన పార్టీతో కలిపి ఎన్డీఏలో చేరింది. ఈ పరిణామాలన్నీ జరిగింది. ఇప్పుడు ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే రాష్ట్రానికి రాజధాని కావాలి. రాజధాని అంటే నా అర్థంలో సచివాలయం, అసెంబ్లీ, హైకోర్టు, ప్రధానమైన ప్రభుత్వ శాఖల భవనాలు, దీన్నే రాజధాని అంటారు. కానీ ప్రభుత్వం కొత్త ఆలోచనతో ల్యాండ్ పూలింగ్ విధానంతో పరిశ్రమలు రాబట్టడం కోసం భూములు కేటాయిస్తూ ఒక విస్తృతమైన ఒక సంకల్ప దీక్షను చేపట్టింది చంద్రబాబు నాయుడు గారు. ఆ సంకల్ప దీక్షకేమో జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా గండి కొట్టేశారు. మేము గతంలో మేము ఎన్నోసార్లు ఢిల్లీ కూడా పోయాం. అమరావతి భూములు ముప్పై ఆరు సంస్థలకి ముప్పై ఆరు జీవోల ద్వారా కేటాయిస్తే ఒక్క సంస్థ అమరావతిలో కాలు పెట్టలా. మేము ఢిల్లీ వెళ్ళి అడిగాం కేంద్ర మంత్రుల్ని, సంస్థలనైనా పంపిస్తున్నాం కానీ ఏ ఒక్క సంస్థ రాలేదు. మరి ఇలా చాలా ప్రశ్నలు ఉన్నాయి. ఒకవేళ గ్రహపాటుకు ఏదన్నా మళ్ళీ ప్రమాదం జరిగితే మహాదారుణంగా ఉంటుంది పరిస్థితి. అందుకని నేను ఇప్పటికీ అంటున్నాను, అమరావతి ఇంకా భయం గుప్పెట్లో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి కత్తి ఏలాడుతూనే ఉంది. ఆయన మూడు రోజులైనా వెనక్కి తీసుకోవాలా.
మనమే అమరావతితో ముందుకు పోతున్నాం. మిగిలిన రెండు ప్రాంతాల్లో కూడా అమరావతి మనదనే స్పృహను పెంచే ప్రయత్నం కూడా చేయడంలా ఒక సాంస్కృతిక ఉద్యమం చేయాలని చెప్పి మాలాంటి వాళ్ళు మాట్లాడుతున్నాం. ఆ రోజు మేము చేశాం పాదయాత్ర ద్వారా మూడు ప్రాంతాలు తిరిగి అమరావతి అందరిది, రాష్ట్రం కోసం భూములు ఇచ్చాం, మా కోసం కాదని చెప్పి రైతులు చెప్పారు. అంటే రాజకీయాలే ప్రధానం అయిపోయినాయి. ఈ రక్షణ అనేది మరి ఒక ప్రశ్నగా ఉంది కాబట్టి మళ్ళీ చట్టబద్ధత కావాలని మాట్లాడుతున్నారు. నేను అనేది ఏంటంటే అమరావతి ఉద్యమ కార్డుగా ముందు ఆ చట్టబద్ధత తీసుకురండి.
ఓకే.
ఇప్పుడు అక్కడ ఎన్డీఏ గవర్నమెంట్, ఇక్కడ ఎన్డీఏ గవర్నమెంట్, అక్కడ మోడీ గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, రెండు రోజుల పని కదా అది. విభజన చట్టంలో సవరణ, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి, భవిష్యత్తులో ఏ ప్రభుత్వాన్ని కూడా అమరావతిని మార్చే హక్కు లేదని చెప్పి పెట్టండి. మీరు ఇచ్చిందే కదా. హైదరాబాద్ తెలంగాణకు ఎవరు ఇచ్చారండి? కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందా? కేంద్ర ప్రభుత్వం ఇవ్వబట్టే కదా మీరు వెళ్ళిపోయి కొత్తది కట్టుకొని పదేళ్ళ తర్వాతనని.
అవును.
సరే, పదేళ్ళ తర్వాత కట్టుకోవాల్సిన రాజధానిని పదేళ్ళకైనా పదిహేను ఏళ్ళకైనా కట్టుకోవాలి కాబట్టి ముందుగానే చంద్రబాబు నాయుడు గారు ఓ రాజధాని నిర్మించుకునే ప్రయత్నం చేశాడు. ఇక్కడ రాజధాని అవకాశం ఉన్నా కూడా కట్టుకున్నాం కదా, ఎనిమిదేళ్ళు అయింది కదా. అమరావతి పుట్టి ఎనిమిదేళ్ళు అయిందండి. జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ళు పరిపాలించారు, చంద్రబాబు నాయుడు గారు రెండేళ్ళు పరిపాలించారు, ఇప్పుడు ఏడాది నుంచి పరిపాలిస్తున్నారు. మరి ఆ విభజన చట్టంలో పెట్టి ఆ రక్షణ లేదా రాష్ట్రపతి గజెట్ నోటిఫికేషను అంటే ఆ చట్టబద్ధమైన పద్ధతి చేస్తే మళ్ళీ ప్రభుత్వాలు, ఎందుకంటే తప్పనిసరిగా ఈరోజు రాజకీయాలు ఎలా ఉన్నాయంటే నువ్వు పెట్టిన దాన్ని నేను కోడు వచ్చి తీసే పద్ధతి. మీకు తెలంగాణలో కూడా అదే పరిస్థితి కదా.
అవును.
మీకు రేవంత్ రెడ్డి గారిని తీసుకున్నా, మీరు కేసీఆర్ తీసుకున్నా, ఆయన కాళేశ్వరం ఓ రైతుల కోసం చెప్పిండు, వెరసేమైంది కాళేశ్వరం అవినీతికి సాక్ష్యంగా మీరు నిలబడిపోయింది. నువ్వు రేపు ప్రభుత్వం కూడా ఇరవై తొమ్మిదిలో కూటమి ప్రభుత్వం ఏం చెప్పుకోవాలి ప్రజలకి? ఇరవై తొమ్మిది ఎన్నికలు మళ్ళీ అమరావతి చెప్పాలి. మరి అమరావతి చెప్పాలంటే అమరావతి మీద ప్రశ్నలు ఉండకూడదు కదా. బాలకోట ఇలాంటి వాడు కూడా అమరావతి ఉద్యమం చేసిన వాడు ఎక్కడున్నాడు? అమరావతి బయట ఉన్నాడు, అమరావతిలో లేడు, ప్రభుత్వంలో అసలు లేడు.
అవును.
మరి ఇవన్నీ ప్రశ్నలే కదా. అందుకని చాలా సూక్ష్మంగా ఆలోచించాలని ఈ మధ్య నేను నేను నా అమరావతి రణం రక్తం రాజసం అని ఒక అమరావతి ఉద్యమం పుస్తకం రాశాను. అందులో ప్రధానంగా నేను రాసింది ఏంటంటే పాఠాలు గుణపాఠాలు. అంటే గత ఐదేళ్ల వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ఏలుబడిలో అమరావతి విధ్వంసంలో నుంచి కూటమి ప్రభుత్వం ఏం పాఠాలు నేర్చుకుంది, ఏం పాఠాలు నేర్చుకోబోతుంది, ఇదిగో ఇది నేర్చుకోండి. ఆయన అమరావతిలో సోషల్ ఇంబ్యాలెన్స్ ఉందని అన్నాడు. అంటే అసలు అమరావతిలో సోషల్ బ్యాలెన్స్ లేదన్నాడు, సామాజిక న్యాయం లేదన్నాడు.
ఒక సామాజిక వర్గం ఉందన్నారు. మరి నిజమా? ఈరోజు బాలకోట అమరావతి ఉద్యమ నాయకుడు ఏ సామాజిక వర్గాలకి? బహుజన కులాలకి, క్రింది కులాలకి, దళితులకి. ప్రభుత్వంలో ఉండా?
లేడు.
మరి అమరావతి ఉద్యమం చేసిన వాళ్ళు ఎవరన్నా ప్రభుత్వంలో ఉండారా? అమరావతి ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు ఇతర సామాజిక వర్గాల వాళ్ళు ప్రభుత్వంలో ఉండాలిగా.
అవును.
ఉన్నప్పుడు బాలకోట ఎందుకు లేడు? ఇదేగా సామాజిక ఇన్బ్యాలెన్స్ అంటే, అసమతుల్యత అంటే.
అవును సార్.
అంటే ప్రజలు అదే ఆలోచిస్తారుగా. ఇప్పుడు మాలాంటి వాళ్ళు కూడా అడుగుతూ ఉండే, అడిగితే తప్పే ఉంది. ప్రజలు చేతులు కట్టుకుంటారేంటి? డూడు బసవన్ లాగా హాయ్ హాయ్ నాయక, హోయ్ హోయ్ నాయక అంటారేంటి? కష్టపడ్డాడు ఏం చేస్తాడు సార్? ఫలితం కోరతాడు.
అవును సార్.
రైతు పొలం వేసి ఏం చేస్తాడు? కాయ కష్టం చేసి ఒక బస్తా ధాన్యం కోరతాడు. అమరావతిని ఎవరు రక్షించుకోవాలి? అమరావతిలో ఉన్న ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఎవరు రక్షణగా ఉండాలి? వాళ్ళు భూములు ఇచ్చారు కదా, వాళ్ళు భూములు ఇచ్చారు కదా, మేము ఉద్యమాలు చేసింది. ముప్పై నాలుగు శాతం భూములు మేమే ఇచ్చామని హైకోర్టు పోయింది. అందుకని ఈ ప్రశ్నలన్నిటి కూడా ప్రభుత్వం చాలా దిగువ స్థాయిలో చూడాలండి, కింది కింద నేల మీద చూడాలండి. నేను గతంలో ఎన్నోసార్లు చెప్తాను సార్, పది మెట్లు ఎక్కినోడికి కింద మెట్టు కనిపించింది. అది అధికారానికి సంబంధించిన మదం అంటామో మకరందం అంటామో తర్వాత సంగతి, కానీ మొదటి మెట్టు కనిపించదు. కానీ మొదటి మెట్టు లేకుండా నువ్వు పదో మెట్టుకు పోలేదు. ఆ మొదటి మెట్టును చూడగలిగినోడే నాయకుడు. అలా ఈ అమరావతిలో కొత్తగా తీసుకుంటున్న ఈ నలభై నాలుగు వేల ఎకరాలు కూడా తప్పనిసరిగా రైతులకి ఖచ్చితమైన చట్టబద్ధమైన కదిలించలేని హామీని ఇవ్వాల్సిందే ప్రభుత్వం. నాకు తెలిసి ఆ మాట ఏంటంటే ఇచ్చిన తర్వాత భూములు సేకరించాలి. ఒక విధంగా చెప్పాలంటే రైతులు ఏముంది సార్, ఇప్పుడు భూ సమీకరణ ద్వారా పొలం ఇవ్వలేదంటే భూసేకరణ ద్వారా తీసుకుంటానంటారు. అంటే భూసేకరణ అంటే రెండు వేల పదమూడు చట్ట ప్రకారంగా లాక్కుంటానంటారు. నువ్వు ఇస్తే ఇవ్వు అంటారు. ప్రభుత్వం కదా, ప్రభుత్వానికి ఆ అధికారం ఉంది కదా, రెండు అవకాశాలు ఉన్నాయి కదా ప్రభుత్వానికి. అది రాజధాని కోసం రైతులు ఇస్తున్న భూమి కదా. కాబట్టి ఆ దిశగా రైతుల దగ్గర నుంచేసి మళ్ళీ ప్రశ్నలు లేవనెత్తుకోకుండా ప్రభుత్వం చేసుకోవాలి. ముఖ్యంగా అత్యంత ముఖ్యమైన విషయం అమరావతికి చాలా త్వరితగతిన చట్టబద్ధత కలుగుతుంది.